Arogyamasthu YouTube ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది జుట్టు బాగా వెంట్రుకలు పెరగడానికి Hair Tonics. ఓకే, కొన్ని కొన్ని చిట్కాలు చెప్తాను, వాటిల్లో మీరు ఏదైనా తయారు చేసుకుని వాడుకోవచ్చు. మొదటిగా సన్నని మర్రి ఊడలు, గుంటగలగరాకు సమభాగాలుగా తీసుకోండి. మర్రి ఊడలు అంటే సన్నగా ఉన్నాయి తీసుకోవాలి. గుంటగలగరాకు సమభాగాలుగా కలిపి దాన్ని మెత్తగా నూరి దానికి మూడు రెట్లు, అంటే ఈ మూడు ఇవన్నీ రెండు కలిపి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఉన్న టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయంటే ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ కలపాలి, మూడు రెట్లు కలపాలి. ఆయిల్లో కలిపి సన్న మంట మీద మరిగించుకొని ఆ నూనెను వడబోసుకొని నిల్వ చేసుకొని రెగ్యులర్గా మీరు ఎలా వాడతారో హెయిర్ ఆయిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, బాగా జుట్టు పెరుగుతుంది. మెంతికూర, ఖాళీ మెంతి ఆకులు, పచ్చి ఆకు, పచ్చి కూర మన ఆకుకూరలో వండుతా ఫ్రై చేసుకొని ఉడకబెట్టుకొని కూర కర్రీస్లో వాడతాం కదా, అది మెంతులు మెంతికూర కూడా హెయిర్కు చాలా బాగా పనిచేస్తాయి. మెంతులే పచ్చి ఆకు తెచ్చుకొని దాన్ని నీళ్ళల్లో బాగా నూరి దాన్ని తలగబెట్టుకొని ఆరిన తర్వాత తల స్నానం చేస్తూ ఉంటే జుట్టు అందంగా పెరుగుతుంది, మంచి సిల్కీ హెయిర్ లాగా ఉంటుంది మెంతికూర మెంతాకుతో. ఇంకోటి మూడోది రేగి చెట్టు ఆకులు. మనం రేగిపళ్ళు తింటుంటాం కదా, మనకు సిటీలో కూడా ఖాళీ ప్లేసుల్లో రేగి చెట్లు చెట్లు ఉంటాయి. లేదంటే బండి వేసుకొని కొద్ది సిటీ బయటకు వెళ్ళినా మీ రేగిపళ్ళు చెట్లు దర్శనమిస్తాయి. ఎక్కడైనా మీరు అవుట్స్కట్స్కి వెళ్ళండి, పక్కా దొరుకుతాయి రేగిపండు చెట్లు. రేగిపళ్ళు చెట్లు దగ్గర ఆకులు తెప్పుకొచ్చుకోండి, దాన్ని బాగా తెచ్చుకొని దాన్ని నూరి తలకు రుద్దుకొని తలస్నానం చేస్తుంటే కనుక జుట్టు బాగా పెరుగుతుంది. మరి రేగిపళ్ళతో కాంబినేషన్ ఇంకోటి ఏంటంటే వేపాకులు వేసి కానీ మీరు కానీ ఫేస్ చేసి దాన్ని రెండు కలిపి జుట్టుకు పెడుతూ ఉంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గుతుంది, వైట్ హెయిర్స్ రాకుండా ఆగుతుంది, తలలో జుట్టున్న చుండ్రున్న దురదలున్న పేలున్నా కూడా దానివల్ల తగ్గిపోతూ ఉంటుంది. కొత్తిమీర ఆహారంగా తీసుకున్న జుట్టు బాగా పొడువు. కొత్తిమీర ఎక్కువగా యూస్ చేసుకోండి మీరు కర్రీస్లో కానీ దేంట్లో అయినా వాడేటప్పుడు. నీలం నిమ్మరసం తలగబట్టించి ఆరే వరకు ఉండి దాని తదుపరి ఆరిన తర్వాత తలస్నానం చేస్తుంటే కూడా సిల్కీ హెయిర్ ఆయిల్ గల బాగా పనిచేస్తుంది. గోరింటాకు మైదాకు మనం పెడుతూ ఉంటారు కదా, చాలామంది మహిళలు చాలామంది మైదాకు పెడుతూ ఉంటారు, మంచిదండి. శరీరంలో వేడి కూడా తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ కాకుండా కూడా ఉంటుంది, జుట్టు వైట్ హెయిర్స్ ఉన్నాయంటే మనకు బ్రౌన్ కలర్లో ఉంటుంది. కొబ్బరి పాలు, కొబ్బరి పచ్చిది ఉంటుంది కదా కొబ్బరి, దాన్ని మిక్సీ గ్రైండ్ చేసి పాలు అవి దాన్ని కూడా తలగా బాగా పెట్టిస్తుంటే కూడా జుట్టు బాగా పెరుగుతుంది. నేను ఇన్ని చిట్కాలు చెప్పాను, వీటిలో ఏదైనా ఓపికగా నిదానంగా రాసుకొని బుక్కులో పెట్టుకొని మీకు అవసరమైనప్పుడు వాడుకోండి. నమస్తే.